హాయ్ my dear యూట్యూబ్ ఫ్యామిలీ, welcome to our channel Anshu's vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేను మెయిన్లీ ఈ వీడియోలో లైవ్లో చూపించడానికి గల రీజన్ ఏంటి అంటే ఇదేనండి. నేను మీకు ఇది చూపించడానికి కనిపిస్తుందా మీకు ఇది? బట్ పోయిందండి. ఇది నేను పెద్దగట్టు జాతరలో వేయించుకున్నాను. నైటే వేయించుకున్నాను, బట్ మార్నింగ్లోకి పోయింది. అంటే మా పాపకి స్నానం చేపించి స్కూల్కి పంపించేటప్పుడు కొంచెమైనా పనులు చేస్తాం కదా, సో అలా పోయింది. But anyways that's okay, no problem. So main ఏంటి అంటే నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే పెద్దగట్టు జాతర మీకు వీడియో పెట్టాను కదా ఆల్రెడీ, that before పెద్దగట్టు జాతర ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఆఫ్టర్ పెద్దగట్టు జాతర లైక్ ఎలా నడిచింది, ఎలా జరిగింది, అండ్ ఎంతమంది జనాలు వచ్చారు, టెంపుల్లో పూజలు ఎలా చేశారు, అండ్ అక్కడ పండగలు ఎలా చేశారు అని చెప్పేసి నేను ఇంకొక వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నాకు ఈ జాతర అనేది ఎంత స్కేరింగ్ అనిపించింది అనేది అయితే నేను ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్లో చెప్తాను. నా లైఫ్లో మర్చిపోలేనండి ఈ జాతర, అంత ఎక్స్పీరియన్స్ చేశాను నేనైతే. అసలు ఫుల్ అంటే ఫుల్ భయపడ్డాను నేనైతే. సో నాకు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలంటే కొంచెం భయం వేస్తుందండి. బట్ if ఒకవేళ నేను ఏమైనా రాంగ్ మాట్లాడితే ప్లీజ్ కరెక్ట్ మీ. అండ్ నేను మీకు బిఫోర్ వీడియోలో కూడా పెద్దగట్టు జాతర గురించి నాకు తెలిసినంత హిస్టరీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో దాంట్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే కూడా నాకు చెప్పండి, నేను ఈ వీడియోలో అనేది నేను కొంచెం దాన్ని సార్ట్అవుట్ చేసేసుకుంటాను. అండ్ ఆల్సో నేను లాస్ట్ వీడియోలో నాకు ఒక 3-4 కామెంట్స్ అయితే వచ్చాయండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పేసి. సో అలాంటి బూస్టప్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అనంటే మీరు అలా నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకొంచెం మోర్ ఇన్ఫర్మేషన్ అనేది నేను మీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇంకొంచెం వీడియోకి వీడియోకి డిఫరెన్స్ అనేది ఇంకొంచెం చేంజింగ్ ఉంటుంది, ఇంకొంచెం బెటర్ ఇన్ఫర్మేషన్, ఇంకొంచెం బెటర్గా నేను మీకు చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను. సో మీలో ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel Anshu's vlogs. So like చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Good or bad no problem, I will take అండి. ఫస్ట్లోనే అందరు ఎవరు కరెక్ట్ ఉండరు, నేనైతే కరెక్ట్ చేసుకుంటాను if I'm wrong. So subscribe చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను పోస్ట్ చేసిన వీడియోస్ అనేటివి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అండ్ మీరు చూసేయొచ్చు.
నాకు మెయిన్లీ ఇది నేను మోస్ట్లీ అన్ని ఏ జాతరకి వెళ్ళినా కూడా అందరు బొమ్మలు ఎత్తుక్కోవడం, లేకపోతే జాయింట్ వీల్ ఎక్కడానికి, అది ఎక్కడానికి, ఇది ఎక్కడానికి ట్రై చేస్తారు కదా. నేను మాత్రం దీనికోసం వెతుక్కుంటానండి. యాక్చువల్గా నేను మెహందీ ఆర్టిస్ట్, బట్ నాకెందుకో ఇలా పెట్టించుకోవడం అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు జాతరకు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఆర్ నానమ్మ అయితే ఇవి పెట్టించేవాళ్ళు అనమాట. సో అందుకే నాకు ఇది పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం. ఎనీవేస్ డే వన్ డేలో పోయినా 2 డేస్లో పోయినా కూడా నాకు ఇది పెట్టించుకోవడం అయితే చాలా ఇష్టం. అండ్ ఈ వీడియో చూసే వాళ్ళకి మీరు ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నారనేది ఒక కామెంట్ చేయండి. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ, నా వీడియో అనేది ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అండ్ ఎంతవరకు ఎంతమంది చూస్తున్నారు అని చెప్పేసి చిన్న క్యూరియాసిటీ. సో తప్పుగా అనుకోకండి. సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. అండ్ ఆల్సో నేను ఓన్లీ ఫుడ్ రెసిపీసే చేయనండి, all recipes, all mixed, shopping రిలేటెడ్వి చేస్తాను అండ్ పాప హెయిర్ స్టైల్వి చేస్తాను అండ్ మినీ వ్లాగ్స్ లైక్ మా ఇంట్లో ఏం జరుగుతుంది అండ్ టెంపుల్స్ గురించి చేస్తాను. సో మీరు కనుక నా లొకేషన్ సరౌండింగ్స్లో ఉంటే ఈ ప్లేస్ని చూపించండి అని చెప్తే నేను ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి, లైక్ షాపింగ్ మాల్స్ అనుకోండి, trends, CMR shopping mall, so ఇలాంటివి ఏమైనా మీకు దాంట్లో కాస్ట్ ఏముంది, ఆఫర్స్ ఏం నడుస్తున్నాయి అని చెప్పి మీరు అడిగితే నేనైతే వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని నేను మీకోసం అయితే వీడియో చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే అసలు ఈ జాతర ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి మనం తెలుసుకుందాము. పెద్దగట్టు జాతర తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలంలోని దురాజ్పల్లిలోని పెద్దగట్టు జాతర రాష్ట్రంలోనే అతిపెద్ద రెండో జాతర. ఇక్కడికి భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పొరుగునున్న ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. సో సుమారు 15 లక్షల నుంచి 20 లక్షల మంది భక్తులు వచ్చే ఈ జాతర రెండేళ్లకు ఒకసారి అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. సో ఈ జాతరకు సుమారు 2 ఏళ్ల చరిత్ర ఉందండి. రాష్ట్రకూట వంశానికి చెందిన ధ్రువుడు అనే రాజు తన పేరుట ఇక్కడ గ్రామాన్ని నిర్మించాడని, ఆయన పేరిటే ఈ గ్రామం దురాజ్పల్లిగా పేరొందినట్లు భక్తుల నమ్మకం. సో దురాజ్పల్లికి సమీపంలో ఉండ్రుగొండ గ్రామం కూడా ఉంది. దీని శివారులో 7-8 కొండగట్టులున్న అటవీ ప్రాంతం ఉంది. ఇక్కడ శైవ వైష్ణవ మతాలు వర్ధిల్లినట్లు తెలిపే ఆనవాలు కూడా ఉన్నాయి. రాతి కట్టడాల మధ్యన కోనేరు నిర్మితమై ఉంది. గతంలో ఉండ్రుగొండకు సమీపంలోని పెద్దగట్టుపై ఈ జాతర జరిగేదంట. సో దురాజ్పల్లి పెద్దగట్టు జాతర రాష్ట్రంలో రెండో పెద్ద జాతర.
లింగమంతుల స్వామి యాదవులు ఆరాధ్య దైవం అంట. సో జాతరకు ఒకరోజు ముందే ఎడ్ల బండ్లు, ఆటోలు, ట్రాక్టర్లపై ఇక్కడ భక్తులు చేరుకుంటారు. సో మగవాళ్ళు ఎరుపు రంగు బనియన్ గజ్జెలు కట్టిన లాగులు ధరించి కాళ్ళకు గజ్జెలు, చేతిలో అవసరాలు పట్టుకొని డిల్లెం బల్లెం శబ్దాల నడుమ లయబద్ధంగా నడుస్తూ ఒలింగా ఒలింగా అంటూ హోరెత్తుతారు. మహిళలు తడి బట్టలతో పసుపు కుంకుమ, పూలదండలు, అగరొత్తులతో అలంకరించిన మందగంపెను నెత్తిన పెట్టుకొని నడుస్తుంటారు. సంతానం లేని మహిళలు బోనం కుండ ఎత్తుకుంటారు. దేవునికి బలిచ్చే గొర్రె పొట్టేళ్ళు తీసుకొస్తారు. ఇక్కడికి రావడానికి ముందుగానే గొర్రె పొట్టేళ్ళకి స్నానం చేయిస్తారు. పూలదండ వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దేవుడు ఉన్న దిక్కువైపు వదిలేస్తారు. గొర్రె జల్దివ్వగానే మొక్కు తీర్చుకుంటాడు. లింగమంతుడు సహా చౌడేశ్వరి అంటే సౌడమ్మ, చాముండేశ్వరి, గంగా భవాని, యలమంచమ్మ, ఆకుమంచమ్మ, మాణిక్యాల దేవులకు పూజ చేస్తారంట. సో దాని తర్వాత లింగమంతుడు శాకాహారి కావడంతో ఆయనకు నైవేద్యం సమర్పిస్తారు. మిగిలిన దేవతలకు జంతు బలితో మొక్కు చెల్లిస్తారు. రెండేళ్లకోసారి జరిగే ఈ జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా భక్తజన లింగనాథాల మధ్య ప్రారంభమవుతాయంట. సో రాష్ట్రం నాలుగు దిక్కుల నుంచే కాక ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా నుంచి కూడా భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటారు. సో ఈ 5 రోజుల పండుగ శనివారం మధ్యాహ్నం ఈసారి మూల విరాట్లకు అలంకరణ మొదలైంది. సో వరంగల్ జిల్లా చీకటాయిపాలెం నుంచి యాదవ పూజారులు చౌడమ్మపల్లికి తీసుకురాగా సూర్యాపేట నుంచి మకర తోరణం, ఇతర ఆభరణాలు గట్టుకు తీసుకొచ్చి అలంకరించారు. ఇది అయితే ఈ ఇయర్ జరిగింది, ఏ ప్లేస్ నుంచి తీసుకొచ్చారు అని చెప్పేసి. సో జాతర ఎలా జరుపుకుంటారంటే, జాతర జరిగే తొలి రోజు భక్తులు రాత్రి తమ ఇళ్లలో గంపలు వెళ్ళదీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సాంప్రదాయ ఆయుధాలు తీసుకొని రాత్రికి లోపే ఆ టెంపుల్ దగ్గరికి చేరుకుంటారు. సో రెండవ రోజు ఏం చేస్తారంటే, యాదవ పూజారులు పోలుముంతలు, బొట్లు, కంకణ అలంకరణలు చేయగా మహిళలు తెల్లవారుజామునే బోనం వండుకొని లింగమంతుల స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. సో మిగతా దేవతలకు జంతు బలులు సమర్పిస్తారు. మూడో రోజున చంద్రపట్నం వేస్తారంట. సో ఇవి నేను ఎప్పుడు చూడలేదు, బట్ యా.
బియ్యం పిండి పసుపు కలిపిన పదార్థంతో ఆలయాల ఎదుట ముగ్గు వేసి నాలుగు వైపులా ముంత గురుగులు పెట్టి దీపాలు వెలిగిస్తారు. నాలుగో రోజు నెలవారం దిష్టి పూజ రోజు పెట్టిన దేవర పెట్టెను తొలగించి గట్టు సమీపంలోని కేసారం గ్రామానికి తీసుకెళ్ళి అక్కడ పెడతారు. దాని తరువాత వచ్చే జాతరకు తీసుకొస్తారు. ఐదో రోజు మూల విరాట్ అలంకరణకు ఉపయోగించే మకర తోరణం తొలగిస్తారు. సో ఇలా 5 రోజుల పాటు ఈ జాతరను మహావైభవంగా జరుపుకుంటారు. సో if ఒకవేళ ఇటు సైడ్కి రూట్స్ ఎలా ఉంటాయంటే హైదరాబాద్ టు విజయవాడ అండి, హైవే నుంచి ఉంటుంది. సో సూర్యాపేటకైతే మోస్ట్లీ 5 కిలోమీటర్స్ చెప్పాను కదా మీకు. బస్సులలో రావచ్చు, ఆటోస్, వెహికల్స్ ఎలా అయినా రావచ్చు. సో ఇదండి నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. సో దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ప్లీజ్ నన్ను తిట్టకండి, బట్ నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టకండి. ఇఫ్ ఒకవేళ నేను రాంగ్ చేస్తే మాత్రం నన్ను కరెక్ట్ చేయండి, లైక్ ఇక్కడ రాంగ్ చెప్పారు అని చెప్పేసి చెప్పొచ్చు. I will చేయకండి, that's okay, no problem, నేను తీసుకుంటాను. అండ్ ఆల్సో ఈ జాతర మేము యాక్చువల్గా మార్నింగ్ టైంలో వెళ్దాం అనుకున్నాము, బట్ ఎండాకాలం కొట్టినట్టే కొడుతున్నాయండి ఎండలైతే. సో అందుకనే ఇంకా మేము ఈవినింగ్స్లో స్టార్ట్ అయ్యాము. బట్ ఆ రోజు ఇంకెట్లాగో మాకు సాటర్డే సండే వస్తే మాత్రం మోస్ట్లీ కొంచెం ఈవినింగ్ 4 కల్లా స్టార్ట్ అయ్యి డే టైంలోనే చూపిద్దాం అనుకున్నాను. బట్ ఇది స్టార్ట్ అవ్వడమే సండే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఫస్ట్ డే అయితే పాపతో అవ్వదని చెప్పేసి ఇంకా ట్యూస్డే థర్డ్ డే వెళ్ళాము. బట్ థర్డ్ డే వెళ్ళినా కూడా అసలు జనాలు ఎంతమంది ఉన్నారంటే, మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అసలు వాళ్ళ నడవలేకపోయామండి. చిన్న చిన్న పిల్లల్ని అయితే ఇట్లాంటి జాతరకి తీసుకెళ్ళొద్దని నేనైతే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే చెప్పలేమండి, ఆ జనాలలో ఇరుక్కొని పోయి అసలైతే నాకైతే ఊపిరి కూడా ఆడలేదు ఒక్కొక్క టైంలో అయితే. అంతమంది జనాలు, తోపులాట ఇదంతా జరిగింది. అసలు నాకు ఒక సిచ్యువేషన్ జరిగిందండి, అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. సో నేను లోపలికి వెళ్ళేటప్పుడు, గేమ్స్ ఆడడానికి వెళ్ళేటప్పుడు చాలామంది జనాలు ఉన్నారు. సో పర్లేదులే అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ మా పాపని భుజాల పైన ఎక్కించుకొని నడుస్తున్నాము. బట్ ఆ టైంలో మా పక్కన ఇంకో వేరే ఫ్యామిలీ వస్తున్నారు. ఇద్దరు పిల్లల్ని, హస్బెండ్ ఇంకొక పాపని పట్టుకున్నాడు, వైఫ్ ఇంకొక పాపని పట్టుకున్నారు. ఆ పాప జస్ట్ 6 to 7 years ఉంది. ఆ పాపని నడిపిస్తుంటే మా మధ్యలో ఇరుక్కొని పోయి ఆ పాపకు అసలు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయాయి తెలుసా. నేనైతే చాలా షివర్ అయిపోయాను. బట్ నేనైతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే నేను ఖచ్చితంగా తీసుకెళ్ళొద్దని సజెస్ట్ చేస్తాను. ఒకవేళ తీసుకెళ్ళినా కూడా కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి. మోస్ట్లీ ఎత్తుకోవడానికే ట్రై చేయండి, అలా వదిలిపెట్టి నడిపిస్తే మాత్రం చాలా కష్టం అవుతుంది.
సో ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి 6 అలా స్టార్ట్ అయ్యాము. బట్ మేము సూర్యాపేట నుంచి ఆ జాతరకి 5 కిలోమీటర్సేనండి. 5 కిలోమీటర్స్ వెళ్ళడానికి మాకు మోస్ట్లీ 45 మినిట్స్ అలా టైం పట్టింది. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్లో అసలు వెళ్ళడం అయితే అవ్వలేదు. ఇంకా కార్స్ ఇవన్నీ వస్తే మాత్రం ఇంకా కష్టం. టూ వీలర్లో వెళ్ళడం కాబట్టి ఆ మాత్రం 45 మినిట్స్లో చేరుకున్నాం. లేదంటే 1.5 అవర్ కూడా పట్టేది అనిపించింది నాకు. సో ఇంకా 6:45, 6:45 అయిపోయింది మాకు. సారీ, 6:45 7 అయిపోయింది ఇంకా స్టార్ట్ చేసేసరికి. సో ఇంకా అలా వెళ్ళేటప్పుడు స్టార్ట్ కావడంతో ఇంకా మా పాప బూరెలు ఊదుతారు కొనుక్కుంటాను అని చెప్పేసి లొల్లి చేసింది, వాళ్ళ డాడీని అడిగింది. సో ఇంకా కొనిపించేసినాము. కొనిపించేసి ఇంకా వాటర్ బబుల్స్ వస్తాయి కదా, ఆ వాటర్ బబుల్స్ వచ్చేది కూడా కొనిపించేసినాము. మోస్ట్లీ నేను జాతరకి వెళ్ళినప్పుడు అయితే ఎక్కువగా ఏం కొననండి, ఎందుకో నాకు కొనాలనిపించదు. బట్ అక్కడ గేమ్స్ ఉంటాయి కదా, వాటితో ఆడడము ఇదంతా ఇష్టం కాబట్టి తీసుకెళ్ళాను. అండ్ మెయిన్లీ నేను ఇక్కడికి వెళ్ళడానికి గల రీజన్ ఏంటి అని అంటే, మీకు అక్కడ జాతర ఎలా జరిగింది అండ్ ఏమేమి యాక్టివిటీస్ పెట్టారు అండ్ టెంపుల్ ఎలా ఉంది అని చూపించడానికి మాత్రమే నేను వెళ్ళాను. సో ఇంకా లోపలికి వెళ్తున్నప్పుడు మీకు ఆల్రెడీ ఒకటి చూపించాను కదా, అదేనండి మర్రి చెట్టు అని చెప్పి పెట్టారు అక్కడ. అక్కడ ఒక మెయిన్ స్పాట్ అనేది ఉంటుంది. ఇఫ్ ఒకవేళ మీరు సూర్యాపేట పీపుల్ అయితే ఖచ్చితంగా మీకు ఆ స్పాట్ గురించి తెలిసే ఉంటుంది. సో అక్కడ మర్రి చెట్టు దగ్గర ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు తప్పిపోవడం లాంటివి జరుగుతుంటాయి కదా, సో అక్కడ వాళ్ళు కలుసుకుంటారనమాట. సో అందుకే నేను ఆ మర్రి చెట్టును అనేది మీకు జూమ్ చేసి మరీ చూపించాను. ఇంకా అలా తప్పిపోయిన వాళ్ళనైతే ఇంకా అక్కడ నుంచి మైక్లో చెప్తూ ఉంటారనమాట, అనౌన్స్ చేస్తూ ఉంటారు, లైక్ మీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అలా ఉన్నారు అని చెప్పేసి. సో ఇట్లాంటి చిన్న చిన్న జాతరలకే ఇట్లా జరిగితే ఇంకా మహా కుంభమేళలో ఎట్లాంటి జరిగిందో అయితే అసలు ఊహించుకోవడానికే నాకు చాలా భయం అవుతుంది. సో అందుకే నాకు జాతరలన్నా లేదంటే ఎక్కువ మంది జనాలు ఉన్న ప్లేసెస్కి వెళ్ళాలన్నా కూడా నాకు చాలా భయం వేస్తుంది. ఇంకా ఫైనల్గా మేము ఆ తోపులాటలో అదంతా చేసుకుంటూ మేము లోపలికి యాక్టివిటీస్ అయితే గేమ్స్ దగ్గరికి చేరుకునే లోపు 8:30 అలా అయిపోయింది. ఇంకా వెళ్ళడంతో మా పాప జంప్ చేస్తా అని చెప్పేసి ఓ లొల్లి చేసింది. అది అయిపోయిన తర్వాత వెంటనే కారు ఎక్కుతా అని చెప్పేసి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా చోటా భీమ్, ఆ కారు ఎక్కుతా అని చెప్పేసి చూడండి పక్కనున్న పిల్లగాడేమో ఒక్కటే ఏడుస్తున్నాడు ఎక్కనని చెప్పేసి, అంశు ఏమో మంచిగా క్యూట్గా నవ్వుతున్నది. సో ఇంకా అది స్టార్ట్ అయిపోయింది. ఆ బాబుని దింపుదామని అనుకుంటేనేమో వాళ్ళు ఇంకా ఆపట్లేరు, అంశునేమో నవ్వుతున్నది, వాళ్ళ మమ్మీ వాళ్ళేమో ఇప్పుడు ఎక్కడానికి ఎట్లయినా కూడా మనీ కట్టారు కదండి, 50 రూపీస్ 50 రూపీస్ అని అంటే ఎవరికైనా కూడా సరే పోనీలే ఊకుంటాడేమో అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ ఊగుతారులే ఉంటారులే అని చెప్పేసి అని వాళ్ళు ఉన్నారు. బట్ ఆ పిల్లగాడైతే త్రూ అవుట్ ఆ కార్ డ్రైవింగ్లో అయితే కంప్లీట్ ఏడ్చాడు. పక్కన నుంచి అంశు కూడా కొంచెం ఇంకా డల్ అయిపోయింది ఆ బాబు కంటిన్యూగా ఏడ్చేలోపు. సో మీరు చూస్తే ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకుంది కదా, రెండు పిలకలు వేసుకొని క్యూట్ క్యూట్ బుజ్జి తల్లి, అదేనండి మా పాప. సో ఫైనల్గా ఇంకా తను కారు కూడా ఎక్కేసింది. మేము అసలు ఆ పాప జాతరకి తీసుకెళ్ళేటప్పుడు ఇలాంటి ఎక్కుతుంది, తను యాక్టివ్గా ఉంటుంది, అన్నీ ఎక్కి ఎంజాయ్ చేస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే తను స్టార్టింగ్ నుంచి కొంచెం ఇంట్రోవర్ట్ అనమాట. సో అందరినీ అంత ఈజీగా దగ్గరికి రానివ్వదు, పుట్టుకొనివ్వదు. సో తను ఎక్కదేమో, తను అంత లొల్లి చేస్తుందేమో అనుకున్నాం. కానీ మాకంటే మా హస్బెండ్ అండ్ నాకంటే కూడా తనే చాలా యాక్టివ్గా ఉంది. మేమైతే జాతరకి వెళ్ళినందుకు చాలా హ్యాపీ, ఎందుకంటే వర్త్ అనిపించింది. మేము పాపను తీసుకొని అంత లేట్ నైట్ వెళ్ళినా కూడా, లేట్ నైట్లో ఇంటికి వచ్చినా కూడా అట్లీస్ట్ తనైనా ఎంజాయ్ చేసింది కదా అని అయితే మాకు అనిపించింది. బట్ యా, మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం బీ కేర్ఫుల్ అండి. ఒక వాటర్ బాటిల్ మెయింటైన్ చేయండి, నాప్కిన్స్, కొంచెం ఫుడ్ తినే ఫుడ్స్ అయితే మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఫుడ్ గురించి ఎందుకు చెప్తున్నాను అదేంటోనండి, ఎటన్నా మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇంట్లో తినేసి వెళ్ళొచ్చు కదా చక్కగా, అది అట్లుండదు. నేనైతే అట్లుండను. బయటికి వెళ్ళిన 5 మినిట్స్కే దూపవుతుంది, లేదంటే ఆకలి అవుతుంది, లేదంటే వాష్రూమ్ వస్తుంది. మా హస్బెండ్ అయితే అంశుని మేనేజ్ చేయడమేమో కానీ నన్ను మేనేజ్ చేయలేక పాపం తనకి తల ప్రాణం తోకకొచ్చేసింది. తనని భుజాలపైన ఎత్తుకొని నన్ను చేతిలో పట్టుకొని అసలు తనకైతే అసలు అబ్బో చాలా కష్టమైపోయింది పాపం. బట్ తను ఉన్నాడన్న నమ్మకంతో నేను కూడా ఇంకా పాపను తీసుకొని వెళ్ళాను. సో ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఆల్రెడీ తన కోసం సిప్పర్లో వాటర్ పోసుకొని అయితే వెళ్ళినాం. కానీ నేను చెప్పాను కదా ఆల్రెడీ బయటికి వెళ్తే దూపు అవుతుంది అని చెప్పేసి, అదే దాహం అవుతుంది అని చెప్పేసి. ఇంకా బయటికి పోయినప్పటి నుంచి వాటర్ అనడము, లేకపోతే కనిపించిందల్లా కొనియడం అనడము. అనుషు కంటే ముందే నేనే నాకు అది కొనియవా, లేకపోతే ఐస్ క్రీమ్ తినిపియవా, లేదంటే అది కొని ఇది కొని ఇంకేదో ఒకటి అడుగుతూనే ఉంటాను. పానీపూరి బయట తినడానికైతేనే నాకు ఒళ్ళొంగదు, కానీ ఇట్లాంటి వాటికి బయటికి వెళ్ళినప్పుడు అదేంటోనండి ఆ స్మెల్ అలా వస్తుంది, మరి మనల్ని అట్లా అట్రాక్ట్ చేస్తుంది. సో ఇంకా తనది ఇంకా కార్ డ్రైవింగ్ అయిపోగానే అక్కడ చూడండి బ్రేక్ డ్యాన్స్ జరుగుతుందిగా యాక్టివిటీ అని చెప్పేసి ఇంకా మేము అక్కడికి వెళ్ళి చూస్తున్నాను. అసలు ఎక్కే సమస్య లేదండి, నేను నా లైఫ్లో ఎక్కలేదు, ఇంకెప్పుడు ఎక్కబోను, అసలు నా వల్లనే కాదండి ఇలాంటి గేమ్స్ ఎక్కడం. ఇట్లా జాయింట్ వీల్, నా జాయింట్ వీల్ కూడా నేను అసలు ఎప్పుడూ ఎక్కలేదు. సో బ్రేక్ డ్యాన్స్ చూస్తాను అని చెప్పేసి అక్కడ నిల్చుంటే ఇంకా నాకు పక్కనే ఐస్ క్రీమ్ కనిపించింది. కనిపించగానే ఇంకా మా హస్బెండ్ని అడిగాను, సో కొంచెం ఐస్ క్రీమ్ ఇప్పి సంజు అని చెప్పేసి ఇంకా అడిగితే తను నాకు ఒకటి పాపకు ఒకటి కొనిచ్చాడు. ఇంకా తినుకుంటూ మేము బ్రేక్ డ్యాన్స్ చూసినాము.
కానీ అక్కడ ఫుడ్స్కి రేట్ ఉంది వాచిపోయిందండి. బట్ తప్పు లేదులేండి, అంత దూరం వాళ్ళకి కూడా మెయింటెనెన్స్ అదంతా ఉండాలి కదా. సో తప్పు లేదు, ఎవరైనా కూడా పొట్టకూటి కోసమే కదండి కష్టపడేది. సో మనము పక్కన బయటనైతే వేరే వేరే వస్తువులకు, పెద్ద పెద్ద వస్తువులకైతే ఎంత కాస్ట్ అయినా పెడతాం కదా. సో ఇలాంటి వాళ్ళ దగ్గర అయితే ఆలోచించొద్దండి, ఖచ్చితంగా వాళ్ళు ఎంత అడిగితే వాళ్ళు అంతకిచ్చేసేయండి. సో బయట ఇప్పుడు 1000, 1200, 1500 అంటే ఇస్తాం కదా, బట్ ఇక్కడ 30, 50 ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లము? సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, నేను వెళ్ళిన ఐస్ క్రీమ్ తీసుకునేటప్పుడు పక్కన కొంచెం చిన్న లొల్లి అయింది, సో అందుకే చెప్తున్నాను. సో ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్ తినంగానే తిన్నది అరగాలంటే ఏం చేయాలి? చింతల్లి ఏరోప్లేన్ ఎక్కాలి. సో ఏరోప్లేన్ ఎక్కేసింది. ఇంకా మా హస్బెండ్ ఏం చేశాడు తెలుసా, తన డ్రెస్ మ్యాచింగ్ వెహికలే ఎక్కిద్దాము అని చెప్పేసి వెయిట్ చేసి మరి ఒక రౌండ్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం అన్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ లోడ్ చేసేటప్పుడు తన డ్రెస్ మ్యాచింగ్ అవ్వాలని చెప్పి మళ్ళీ ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్డ్ ఉన్న డ్రెస్ ఉన్న కలర్ ఉన్న దాంట్లోకి తను ఎక్కించేసి ఇంకా ఉన్నామన్నమాట మేము. ఏదేమైనా గర్ల్స్కి నాన్న ఫస్ట్ హీరోనండి. నాకైతే మా పాపని అండ్ మా వారిని చూస్తే నాకు అలా అనిపిస్తుంది. బట్ నేను చిన్నతనం ఇన్ the sense నేను ఒక 14-15 ఇయర్స్ ఉన్నప్పుడే మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయారు. బట్ నాకు ఇంకా మా పాపని మా హస్బెండ్ని చూసినప్పుడైతే ఖచ్చితంగా నాకు మా నాన్న గుర్తొస్తారు. నాన్న లేని లోటు అయితే అది నాకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో నేనైతే ఎమోషనల్ అయిపోతున్నాను. సో ఇంకెవరి తలరాత ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందంటారు కదా. ఇంకెక్కువగా మాట్లాడితే నేను ఇంకా నా వల్ల కాదండి, నేను ఏడ్ చేస్తాను. సో ఈ టాపిక్ అయితే డైవర్ట్ చేసేస్తాను నేను. మేము ఇక్కడ దూరంలో నిల్చొని అంశు అంశు అని కేకలేస్తున్న మమ్మల్ని అసలు పట్టించుకునే సమస్య లేదు. తన ఎంజాయ్మెంట్, తను అరవడము, ఇంకా ఇదే చేస్తుంది. ఇంకా సంజు అయితే దాని పక్కనే నిల్చొని ఆమె ఏమైనా కింద పడుతుందా, తనకి ఏమైనా దెబ్బ తగులుతుందా అని చెప్పేసి రౌండ్ రౌండ్కి చెక్ చేస్తూనే ఉన్నాడు. మేము ఫస్ట్ టైం అండి అంశుని ఇట్లాంటి వెహికల్స్ ఎక్కడం అయినా, మేము జాతరలకు వెళ్ళడం కూడా మాకు ఇది ఫస్ట్ టైమే పాపను తీసుకొని. బట్ ఎనీవేస్ ఏదేమైనా కూడా అసలు మేము ఎప్పుడు ఎక్కించలేదు కాబట్టి చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే, లిటరల్లీ ఫుల్ భయం వేసింది. బట్ ప్రశాంత్ అయితే ఇంకా ఎక్కిద్దాము అని చెప్పేసి ఇంకా ఎక్కించాడు. తను మాత్రం అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు. పక్కన వాళ్ళు ఎంత ఏడ్చినా, పక్కన వాళ్ళు ఎంత లొల్లి చేసినా పట్టించుకోకుండా ఆమె ఎంజాయ్మెంట్ ఏదో ఆమెదేందో ఆమె చూసుకుంది. నాకైతే భలే అనిపించింది ఈసారి అంశుని. ప్రతి ఒక్కటి చూసిందల్లా ఎక్కుదాం, చూసిందల్లా పోదాం, చూసిందల్లా తిందాం అని అంటది. అంత ఓపిక నాకైతే అసలు లేదండి లిటరల్లీ. జాయింట్ వీల్ ఎక్కుతా అని అంటది, లేదంటే బ్రేక్ డ్యాన్స్ ఎక్కుతా అని అంటది, కొలంబస్ ఎక్కుతా అని అంటది, అది ఎక్కుదాం ఇది ఎక్కుదాం అని అంటది. అప్పటికి ఏరోప్లేన్ ఎక్కించినాము, బట్ ఇంకొకటి ఉంటుంది హెలికాప్టర్, ఆ హెలికాప్టర్ కూడా ఎక్కుతా అని చెప్పి లొల్లి చేసింది తను.
నాకైతే అది రౌండ్ తిరుగుతుంటేనే అసలు లిటరల్లీ కళ్ళు తిరుగుతున్నాయి. తను అసలు ఎట్లా ఆడుకుంటుందో ఏమో. ఏదేమైనా ఇంకా పిల్లలు ఆ ఏజ్లో ఉన్నప్పుడు మనం కూడా అంతే కదా. అయితే యాక్చువల్గా నేను నైట్ షిఫ్ట్ చేస్తానండి, నాన్ IT job. నాది నైట్ షిఫ్ట్ కదా, సో 11 లోపు అలా ఫినిష్ చేసుకొని వెళ్దాం అనుకున్నాను. యాక్చువల్గా నాకు 6:30 7 కల్లా మీటింగ్ ఉంటుంది, నాకు స్టాండప్ కాల్ ఉంటుంది. సర్లే ఇంకా అక్కడికి దిగిన తర్వాత మనం మీటింగ్లో జాయిన్ అవ్వచ్చులే అని చెప్పేసి మేము వచ్చినాము. నాకు తెలియదు అసలు సిగ్నల్ జామ్ అవుతుంది, అక్కడ సిగ్నల్ నెట్వర్క్ ఉంటుందని చెప్పేసి. బట్ చాలా ఇబ్బంది పడ్డానండి నేను. ఇంకా నా టీం వాళ్ళకి నేను అసలుకి ఇన్ఫామ్ చెయ్యలేదు. సో అండ్ సో నేను బయటికి వెళ్తున్నాను, నాకు రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి నేను ఇన్ఫామ్ చేయలేకపోయాను. బట్ అక్కడికి వెళ్ళాక చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఇంకా మేము అక్కడ బండి పార్క్ చేసి దూరం, చాలా దూరం, మోస్ట్లీ నేను 200 మీటర్స్ అలా వెళ్ళి ఆ ఫోన్ ఇట్లా పైకెత్తి ఎంత ఊపినా కూడా నాకు అసలు నెట్వర్క్ రాలేదు. బట్ లక్కీగా మా హస్బెండ్ ఫోన్లోకి నెట్వర్క్ రాగానే తన ఫోన్ నుంచి ఇంకా మా టీం వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ఇంకా నేను జాతర స్టార్ట్ చేశాను. సో నాకెందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే చేశానండి. సో 11 లోపు ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ మేము ఇంటికి రీచ్ అయ్యేలోపు 12:30 అయిపోయింది మాకు. ఇంకా మాకు అసలు ఇంటికి వెళ్ళి ఇంకా ఆ చలిలో కొంచెం ఎంతైనా ఇంకా 12:30 అంటే కొంచెం చలిగానే ఉంటుంది కదా, అది ఇంకా టూ వీలర్ మీద జర్నీ చేసి వస్తే ఇంకెక్కువ చలి పెడుతుంది. సో చల్లన్నం తినలేక ఇంకా దారిలో వచ్చేప్పుడు అసలు ఏ ఫుడ్ కోర్ట్స్ ఓపెన్ లేకుండే. సో ఇంకా పక్కనే లక్కీగా మాకు ఒకటి ఫ్రైడ్ రైస్ది కనిపించింది. సో ఇంకా అక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేపించుకొని తెచ్చుకొని తిని మా పాపను పడుకోబెట్టేసరికి 1:30 అయిపోయింది. సో ఇంకా నేను మీకు ఒకటి చెప్తా అని చెప్పాను కదండి, ఎంత స్కేర్గా ఫీల్ అయ్యాను ఈ జాతరలో అని చెప్పేసి. అదేనండి, చూస్తున్నారుగా, మీకు కనిపిస్తుంది కదా ఈ గేమ్, దీన్ని ఏమంటారో కూడా తెలియదు నాకైతే. మా హస్బెండ్ చెప్పాడు కొలంబస్ అంటారంట దీన్ని. సో చూస్తానికి బాగుంది కదా, ఉయ్యాలు ఊపినట్టే ఉంటుంది కదా అని చెప్పేసి, అంత టఫ్ ఏమి ఉండదు కదా, సో మనకి కూడా ఎలా ఉంటుంది అని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు కదా అని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఇంతకుముందు ఎప్పుడేమీ ఎక్కలేదంట, జాయింట్ వీల్ ఇవన్నీ ఎక్కాడంట, బట్ ఇదైతే ఎక్కలేదంట. సో చూద్దాము ఎట్లుంటుందో అని చెప్పేసి ఇంకా మేము టికెట్ తీసుకున్నాము. ఒక టికెట్ అయితే మాకు 100 పడింది, అయితే మా ఇద్దరికి 200 అయింది. సో ఫైనల్గా ఇంకా ఎక్కినాము. ఎక్కిన తర్వాత తెలిసింది ఏంటంటే, అసలు నేను చెప్పిన ఆల్రెడీ మిడిల్లో కూర్చుందాము, కొంచెం మిడిల్లో ఇన్ the sense కొంచెం అట్లీస్ట్ కార్నర్లో కాకుండా మధ్యలోనైనా కూర్చుందామని చెప్తే మా హస్బెండ్ ఏం చేశాడు, పైనుంచి third step or fourth స్టెప్లో కూర్చోబెట్టాడు. సర్లే ఉయ్యాలలాగే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను ఎక్కిన. నాకు స్టార్టింగ్లో ఊపినప్పుడైతే మా పాప చూడండి ఎంత నవ్వుతుందో, అదంత క్యూట్గా నవ్వుతుంది. బట్ నా ఎక్స్ప్రెషన్స్ చూస్తేనైతే మీరు నేను ఉన్నానా లేకపోతే గాల్లో కలిసిపోయినా అని అడుగుతారు లైవ్లో ఉంటే మాత్రం.
అంత భయపడ్డానండి. నాకు వాడు ఫస్ట్ స్టార్టింగ్ ఊపేటప్పుడు మెల్లగానే ఊపినట్టు అనిపించింది first round, second round. But third round, fourth round, fifth round అలా స్టార్ట్ అయినప్పుడు వాడు అంత పైకి లాగేసరికి నేనైతే ఇంకా గాల్లో కలిసిపోయినా అనుకోండి లిటరల్లీ. అంత భయమైంది. ఆ హైట్లో నాకు అసలు కంప్లీట్ జాతర, అసలు ఆ జాతరలో ఏమేమి ఉన్నాయన్న ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ కనిపించిందండి నాకు. సో నాకైతే యాక్చువల్గా యూజువల్గా అయితే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంటుంది, కొంచెం కళ్ళు తిరుగుతాయి నాకు ఎక్కువ హైట్స్ అన్నా ఇదన్నా కూడా నాకు చాలా భయం అన్నమాట. సో ఇంకా నాకు అక్కడి నుంచి చూసేసరికి అసలు నా వల్ల అవ్వలేదండి. మీరు నువ్వు నాకు నచ్చావు సినిమాలో చూసున్నట్టయితే దాంట్లో బ్రహ్మానందం అంటాడు కదా, ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అన్నట్టు. లిటరల్లీ అంతకంటే ట్రిపుల్ ట్రిపుల్ టైమ్స్ నేను అలా అరిచాను అనుకోండి. వాడిని నా ఐ కాంటాక్ట్ అయితే అందరూ ఎంజాయ్ చేసుకుంటూ అరుస్తూ ఉంటే నేను మాత్రం వాడు ఆపేటోడు ఉంటాడు కదా, స్లో చేయమని చెప్పి లేకపోతే ఆపమని చెప్పి నేను వాడినే చూస్తున్నాను తప్ప అసలు ఇంకా నా కాన్సన్ట్రేషన్ అసలు ఎక్కడ లేదు. నా పక్కన పాప ఉంది, హస్బెండ్ ఉంది, అసలు ఏది పట్టించుకోలేదు. నా లెఫ్ట్లో ఒక అక్క కూర్చున్నారు, తన హ్యాండ్ని బిర్ర పట్టుకున్నా, ఇటు సైడ్ వచ్చేసి మా పాపను పట్టుకున్నా. అసలు అమ్మో నా లైఫ్లో అందుకేనండి నేను ఎలాంటి గేమ్స్ ఎక్కను, లేకపోతే నాకు ఈ జాతరలు అంటేనే నాకు చాలా భయం అసలు. సో ఫైనల్గా అది ఆపంగానే నాకైతే అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. అది దిగంగానే నేను పక్కన అసలు ఎవరున్నారు ఏమున్నారు నేను అసలు ఏం చూసుకోలే. పక్కన ఏదో వాళ్ళు ఇవన్నీ సెట్ చేసుకోవడానికి ఒకటేదో చైర్స్ లాగా వేసుకున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాను నేను లిటరల్లీ. ఇంకా అక్కడ ఎంతమంది ఉన్నారు ఏం చేస్తున్నారు నేను అసలు ఏది పట్టించుకోలేదు. నాకైతే వామిటింగ్ ఫీల్ కూడా వచ్చింది కొంచెంసేపు అయితే. బట్ అక్కడ ఒక 15 to 20 minutes అలా కూర్చొని ఇంకా మేము ఇంకా రిటర్న్ అయిపోయినాం. ఇంకా నాకైతే అక్కడ ఉండాలనిపించలేదు, వెళ్ళిపోదాం పా సంజు, వెళ్ళిపోదాం పా సంజు అని చెప్పేసి నేను మా హస్బెండ్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేద్దామని చెప్పేసినాం. ఇంకా ఫైనల్గా మేము ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఇంకా అమ్మవార్లు బోనాలు పెడుతున్నారు అనమాట. అమ్మవారికి ఇంకా బోనాలు పెడుతుంటుంటే అంశుకి కూడా అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి తనకి చూపించేసి ఇంకా పక్కనే నేను మోస్ట్లీ జాతరలకు వెళితే పెళ్ళి కాకముందుకైతే బ్యాంగిల్స్ ఈ గోరింటాకు పెట్టించుకునేదాన్ని. ఇది గోరింటాకు అంటారో ఏమంటారో నాకు తెలీదు, బట్ నాకైతే ఇది చాలా ఇష్టము. సో డైరెక్ట్ ప్రింట్ వేస్తారు కదా, సో అది పెట్టించుకునేదాన్ని. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అయితే మాత్రం బ్యాంగిల్స్ తీసుకుంటాను, గోరింటాకు తీసుకుంటాను. ఇంకొకటి యాడ్ ఏమైందనంటే కుంకుమ. కుంకుమ అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఇంకా మా చెల్లికి ఫోన్ చేస్తే తను కూడా నాకు కుంకుమ నెక్స్ట్ బ్యాంగిల్స్ తీసుకో అని చెప్పి చెప్పిందనమాట. సో తన కోసం కూడా బ్యాంగిల్స్ అండ్ కుంకుమ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేయించుకున్నాము. బట్ నాకైతే లోపల అమ్మవారిని వీడియో తీయాలి అనిపించలేదండి. సో అందుకే నేను తీయలేదు పూజ ఏంటి అని చెప్పేసి. సో ఇంకా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా స్టెప్స్ త్రూ మేము కిందికి వచ్చేస్తున్నాము.
ఏదేమైనా ఒక్క పాపను తీసుకొని మేము వెళ్ళి వచ్చేటప్పటికే మాకైతే అసలు సరిపోయిందండి. ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని తీసుకొని మరీ వచ్చారు. వాళ్ళు ఎలా మెయింటైన్ చేశారో ఏమో నాకు అసలు అర్థం కాలేదు. బట్ యా ఎనీవేస్ పాప అయితే మంచిగా ఎంజాయ్ చేసింది అనిపించింది. ఇంకా ఫైనల్గా అసలు ఇంకా పాప అన్న ఫొటోస్ దింపుతుంటే తనన్న స్టిల్స్ ఇస్తుంది, కానీ నేను సెల్ఫీ తీసుకోవడానికి కూడా ఇంట్రెస్టింగ్గా లేదు. ఎందుకంటే నాకు అంత చికాకు అనిపించింది అనమాట ఈ జనాలలో, ఈ జాతరలలో నాకు ఎందుకో అసలు అంత కంఫర్ట్ అనిపించదు. సో యూజువల్గా నేనైతే ఫస్ట్ నుంచి క్రిస్టియన్ అండి. సో మా హస్బెండ్ని చేసుకున్న తర్వాత మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. సో తను హిందూ అవ్వడం వల్ల నేను హిందూస్లోకి చేంజ్ అవ్వాల్సి వచ్చింది. సో అందుకే ఈ టెంపుల్స్ గురించి వీటి గురించి నాకు పెద్దగా ఐడియా లేదు. బట్ నేను మీకోసం ఎవరినైనా అడిగి లేకపోతే రీసెర్చ్ చేసైనా కూడా నేను మీకోసం నాకు తెలిసిందైతే నేను మీకు చెప్తాను. బట్ యా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తిట్టకండి. సో చెప్పండి, చెప్తే మాత్రం నేను నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. సో ఫైనల్ టచ్ ఏంటి అంటే నేను మీకు ఫస్ట్లోనే చెప్పాను, అదే ఇంకా గోరింటాకు వేయించుకొని నాకైతే పక్కన పాపను చూస్తే చాలా బాధ వేసిందండి. సో ఇక్కడ ఇవి అమ్మడమేమో కానీ వీళ్ళు అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని రావటము ఇదంతా చూస్తేనే నాకు చాలా బాధేస్తుంది. సో ఇంకా మేము ఈ కోన్ పెట్టించుకున్నప్పుడు per hand in the sense ఇంకా మధ్యలో డిజైన్కి నెక్స్ట్ ఫింగర్స్కి కలిపి 50 రూపీస్ తీసుకుంటా అని చెప్పింది. సో అంశుని చూడగానే తనకి క్యూట్గా బాగా అనిపించిందంట. సో అంశుకి కూడా పెట్టేసింది 50 రూపీస్లో. సో ఇదండి జాతర స్టోరీ అంతా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thanks for watching.